సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 733 అప్రెసెంటివ్లు అండి. అది బిస్లాపూర్ డివిజన్ సౌత్ ఈస్ట్ సెంటర్లో ఒప్పంద ప్రాతిపదికన ఆపరేటెంట్ భర్తీకి ఖాళీలు దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం వచ్చేసి 733. ఇక్కడ ట్రేడుల వారిగా కార్పొరేట్, అలాగే COPA, next electronic, electronic mechanic, fitter, machinist, painters, plumbers, mechanic అని వచ్చేసి SWS, steno, digital mechanic, turner, welder, wireman, mechanical laboratory assistant పోస్టులు అయితే వదలడం జరిగింది. దీనికి సంబంధించి అర్హత 10వ తరగతి, 12వ తరగతి కన్నా తక్కువ లేదా సమానమైన విద్యా అర్హత ఉత్తీర్ణత ఉండాలి. ఇక్కడ వయసు 12/4/2024 నాటికి 24 మధ్య ఉండాలండి. 10వ తరగతి, ఇంటర్ మార్కుల లిస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ చివరి తేదీ 12/4/2024.